అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారికి నమ్మక ద్రోహం జరగబోతుంది, జాగ్రత్త, లేదంటే సర్వం కోల్పోతారు. సింహరాశి వారు చాలా ధైర్యంగా అందరి మీద నమ్మకంతో ఉంటారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరిని అన్ని రంగాలుగా ఎప్పుడైనా సరే పడేయాలి, వీరికి ఉన్నటువంటి సంతోషాన్ని దూరం చేయాలి అని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయత్నంలో వీరికి శత్రువుల సంఖ్య మరింత పెరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మీకు మీ స్నేహితులు మీ యొక్క రహస్యాలని బయట చెప్పి, మీ శత్రువుల దగ్గర చెప్పి మిమ్మల్ని బలహీనపరిచి మిమ్మల్ని దెబ్బ దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీ స్నేహితులతో చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్స్ అని బయట చెప్పకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి నమ్మక ద్రోహం, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోవటం, లేదా ఇంకొక వివాహం చేసుకోవడం, లేదా ఇంకొక వ్యక్తితో తిరగడం లాంటివి ఈ రాశి వారికి జరుగుతుంది. చాలా ధైర్యంగా ఉండండి. తద్వారా మీకు చాలా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏం చేస్తే మళ్ళీ వాళ్ళు తిరిగి దక్కుతారన్నది తర్వాత వీడియోలో చూద్దాం. ఎటువంటి సమస్యలున్నా ఈ గురువుగారి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా సరే మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి.